పెద్దపల్లి జిల్లా గోదావరికని పట్టణంలో ప్రధాన చవరస్తాలో ఇంటర్ డినామినేషన్ ఫాస్టర్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్వహించారు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని వివిధ ప్రార్థనా మందిరాలకు సంబంధించిన క్రిస్టియన్స్ సోదరుల పెద్ద ఎత్తున పట్టణంలో కొవ్వతులతో ర్యాలీ నిర్వహించారు ఇటీవల కాలంలో బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు కలకత్తాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం హత్య అలాగే క్రిస్టియన్స్ ఫాస్టర్పై జరుగుతున్న దాడులు నిరసిస్తూ నినాదాలు చేశారు कोलकते <laughs> దేవామిక్ స్తోత్రాలు చక్కటి సాయంకాల సమయంలో మా దేశంలో జరుగుతున్నటువంటి ప్రభు అగత్యాలన్నీ మీరు కోరినట్లుగా నా శాంతినే నేను ప్రకటిస్తున్నానని మీరు సెలవిచ్చారు బంగ్లాదేశ్లో హిందూ సోదరులపై జరిగినటువంటి అమానేషమైనటువంటి దాడులను దైవజనముగా ఖండిస్తున్నాం అదేవిధముగా మన దేశంలోని కోలకత్తా రాష్ట్రంలో వైద్యురా అనేటువంటి ఆ యొక్క స్త్రీపై చేసినటువంటి భయంకరమైన అఘైత్యాన్ని అత్యాచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మహాత్మా గాంధీ గారు చెప్పినటువంటి అద్భుతమైన మాట ఏంటంటే భారతదేశంలో ఒక స్త్రీ మధ్యరాత్రి ఒంటరిగా దిగినప్పుడు స్వాతంత్రం వచ్చిందని వారు చెప్పారు కానీ గాంధీ మహాత్ముడు చెప్పినటువంటి ఆ స్వేచ్ఛ ఈ రోజున మన భారతదేశం సోదరి అందుకు లేకుండా పోయింది కనుక తప్పకుండా భారతదేశంలో అధికారులు నాయకులు ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో స్త్రీలందరికీ తగినటువంటి భద్రతను కల్పించాలని కోరుకుంటున్నాం అదేవిధంగా ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి మత గురువులుగా సేవకులు ఉన్నటువంటి పాష్టాల మీద జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు అదేవిధముగా దేవుని ప్రజలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలను తీవ్రంగా మేము ఖండిస్తున్నాం మొన్నటి దినమున హైదరాబాద్లో గాజుల రామారామనే ప్రాంతంలో ఒక దైవ సేవకుని మీద తీవ్రంగా మత ఛాందస్వాదులు వారిని దాడి చేశారు వారి మందిరములో వస్తువులను ఇబ్బంది చేసి నాశనం చేశారు దానికి సమయమున వీటన్నిటి మేము ఈ పెద్దపల్లి జిల్లా పాస్ అసోసియేషన్ ఉన్నటువంటి దైవ సేవకులము అదేవిధముగా విశ్వాసం ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజలముగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము తగిన న్యాయాన్ని మాకు చేయాలని కూడా మేము ఆశిస్తూ ఉన్నాం మైనార్టీస్ మీద జరుగుతున్న దాడులు హిందూ సోదరుల మీద జరుగుతున్న దాడులను మేము ఖండిస్తున్నాం అలాగే కలకత్తాలో ట్రైనీ డాక్టర్ మీద జరిగిన దాడిని మహిళల మీద జరుగుతున్న దాడులను మేము ఖండిస్తున్నాం అలాగే ఈ దేశంలో కూడా మైనార్టీస్ మీద క్రైస్తవుల మీద పాస్టర్స్ మీద జరుగుతున్న దాడులను హింసను మేము వ్యతిరేకిస్తున్నాం ఖండిస్తున్నాం ప్రజాస్వామ్యవాదులు మానవతావాదులందరూ కూడా హింసను ఈ విధమైన దాడులను ఖండించాలని కూడా మేము జ్ఞాపకం చేస్తున్నాం లేదంటే ప్రకృతి విలయాన్ని ప్రజలు చూసి మరి ప్రపంచమంతా కూడా ప్రకృతి విలయానికి బలైపోయే పరిస్థితులు వస్తాయి న్యాయము జరిగినప్పుడే న్యాయము నీతి ఉన్నప్పుడే ప్రజలు శాంతిగా సమాధానముగా ఉంటారు కాబట్టి దాడులన్నింటినీ మేము ఖండిస్తూ ఉన్నాం దాడులు జరిగిన బాధిత కుటుంబాలకు దేవుడు న్యాయము జరిగించి వారి హృదయాల్లో శాంతిని కలిగించాలని కోరుకుంటున్నాం